యాదవులకు అండగా ఉన్న వైసీపీ పార్టీని గెలిపించుకోవాలని శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ అధ్యక్షులు కుట్టుబోయిన కోటి యాదవ్ అన్నారు. స్థానిక ఏనుచెట్టు వద్ద విడిది గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ పార్టీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కటారి రామచంద్రరావు, కటారి శంకర్, బొట్ల సుబ్బారావు, పటాబంజుల అశోక్, కటారి ప్రసాద్, ధనలక్ష్మి, చావుల శివ, సీను తదితరులు పాల్గొన్నారు.
బాబు బాబు 2 నిమిషాలు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈ సభకు విచ్చేసినటువంటి మన బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి, అదే మేము ఒకటే అడుగుతున్నాం, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమనంటే, ప్రకాశం జిల్లాలో 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా పనిచేసినటువంటి మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యాదవులకి ఏమి చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం యాదవ సోదరులను ఉపయోగించుకొని ఎలా చేశారనే దానికి మీకు తెలియజేయడానికి, మీకు అందరికీ తెలుసు, విజ్ఞులు మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా మరి ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, మన వాసన్నకి ఎందుకు ఓటేయాలా అనే దానికి యాదవుల పట్ల అంటే నేను గర్వంగా చెప్పగలను వాసన్నను గురించి. ఎందుకనంటే ఈరోజు జగనన్న వచ్చి ఈ టర్మ్లో యాదవులంటే అంటే బీసీలు అంటే బ్యాక్ బోన్ అని అన్నారు. కానీ ఇదే వాసన్న గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా యాదవులకి ప్రథమ స్థానం ఇచ్చి జిల్లా పరిషత్ చైర్మన్గా ఒక యాదవ మహిళకి కాటం అరుణమ్మ గారికి ఇచ్చారు, గుర్తింపు తీసుకొచ్చారు. యాదవుల్లో కూడా ప్రతిభావంతులు ఉన్నారు అనేటువంటి ఉద్దేశంతో కాటం అరుణమ్మ గారికి ఇచ్చారు. ఒంగోలులో మున్సిపాలిటీ ఏర్పడిన దగ్గర నుంచి ఎవరైనా ఒక యాదవ సోదరుడు అనేటువంటి వాళ్ళని మున్సిపల్ చైర్మన్గా చేసిన ఘనత ఎవరిదైనా ఉంది అని అంటే అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికే నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా ఒక నూకసాని బాలాజీ గారికి ఇచ్చి ఆయన గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్గా చరిత్రలో ఎక్కడ కూడా యాదవ సోదరులు చేసినటువంటి సందర్భం లేదు. అది మా బాలినేని వాసన్న. ఏ రూపాయి ఆయన కోరితే పార్టీ ఫండ్గా కొన్ని లక్షలు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమీ లేకపోయినా కూడా యాదవులను పైకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక యాదవుడైన నాకు కొటారి రామచంద్రరావుకి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఇచ్చారు. అట్లాగే మా అల్లుడు కటారి శంకర్కి మన నగర అధ్యక్షుడిగా చేసి మా యాదవ సోదరులందరినీ కూడా ఆయన గౌరవించాడు. అలాగే మనకి 9 మంది మున్సిపల్ కార్పొరేటర్లుగా యాదవులకి ఇచ్చి గెలిపించుకున్నటువంటి ఘనత మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిదని చెప్తూ, ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశానికి కొమ్ముగాస్తూ తెలుగుదేశం విజయమే మా విజయంగా భావించి యాదవులందరినీ ఉపయోగించుకున్నటువంటి తెలుగుదేశం నాయకులు ఈ యాదవ సోదరులకి సంక్షేమానికి ఏమన్నా పాటుపడ్డారా అంటే లేదు. ఈ రోజున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 70 సెంట్లు స్థలాన్ని ఇచ్చి ఏది యాదవ కళ్యాణ మండపం కట్టుకోవడానికి కానీ మన కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి కూడా కట్టుకునేదానికి కూడా ఆయన వంతు ఆయన సహకారం ఇస్తూ ఉన్నారంటే ఇది చాలా హర్షించదగ్గ విషయం. యాదవ సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కౌన్సిలర్ స్థాయికి తప్పితే ఏనాడైనా ఇప్పటికి ఇప్పుడు పోయినసారి ఒకళ్ళకి ఇచ్చారు జగన్ గారు, వాసన్న ఈసారి పట్టుబట్టి 2 అసెంబ్లీ సీట్లు కేటాయించుకున్నారు. ఒకటి కనిగిరి, రెండోది వచ్చేసి కందుకూరు. ఏనాడు కూడా ఒక యాదవుల్ని ఓటు బ్యాంకుగా చూసేరే తప్పితే తెలుగుదేశం నాయకులు ఏ రోజు కూడా బీసీలని పైకి తీసుకురావాలనే ఉద్దేశం చేయలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా గమనించండి. ఎందుకు మనం జగనన్నకి ఓటు ఎందుకు వేయాలనేది తెలుసుకోండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, రేపు ఏ ముఖం పెట్టుకొని వస్తాడో స్లమ్ ఏరియాలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఈ జనార్దన్ అనేటువంటి నాయకుడు ఓటు అడగడానికి కూడా హక్కు లేదు. ఎందుకనంటే స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇల్లు లేని అర్హుడైనటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇప్పించినటువంటి ఘనత మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. మీరు అడగచ్చు, దానికి కూడా ఎప్పుడో ఇచ్చేసి గృహాలు కూడా నిర్మించడం జరిగిపోయేది. నువ్వు ఎర్రజర్ల దగ్గర స్థలాలన్నీ బాగా చేసి శాటిలైట్ టౌన్షిప్ లాగా తయారు చేసుకుంటే ఆ రోజు పోయి నువ్వు కోర్టుకెళ్ళి స్టే తీసుకొని వచ్చావు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇస్తుంటే అవన్నీ డూప్లికేటు అయ్యేది కాదు అనని ప్రచారం చేస్తున్నా. పేదవాళ్ళ నోళ్ళు కొట్టి మీరు ఏం బాగుపడతారు జనార్దన్ గారు అని మేము అడుగుతా ఉన్నాం. మీరెవరు ఇచ్చే వాటిని చెడగొట్టాలని చూస్తూ ఉన్నారు. మీరు అంతే, మీ నాయకులు అంతే. ప్రతిసారి వాసన్న యూనివర్సిటీ స్థలం పార్లమెంట్ దగ్గర యూనివర్సిటీ స్థలం ఇవ్వాలంటే అప్పుడు ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే గారు స్టే తీసుకొచ్చి అవి ఆపిచ్చేశారు. మరి వాసు గారు ఆయన కాంగ్రెస్ ఉన్న ఇంత సీనియర్ అయ్యి ఉండి కూడా రాజకీయాన్నైనా వదులుకోవడానికి రెడీ అయ్యాడు. కానీ జగనన్న చేత పట్టుబట్టి మరి 25,000 మందికి పట్టాలు ఇచ్చేదానికి స్థలాలు కొని ఇప్పుడు పట్టాలు కూడా ఇచ్చేదానికి పట్టాలు ఇచ్చేసి వాళ్ళ స్థలాలు చూపించేదానికి లోపల కోడ్ వచ్చింది. ప్రజలు ఎవరు కూడా జనార్దన్ గారి మాటలను నమ్మద్దండి. గ్యారంటీగా వాసన్నను గెలిపించుకుందాం. మళ్ళీ వాసన్న గెలవలేదు అని అనే మాట చెప్తున్నాడు. కంపల్సరిగా వాసన్న గెలుస్తున్నాడు. మీ అందరి సహకారంతో గెలిపించుకుందాం. పేదల వాళ్ళకందరికీ కూడా ఆ పట్టాలతో పాటు ఇల్లు కూడా కట్టి ఇల్లు నిర్మించిస్తారని నేను వాసన్న మాటగా తెలియజేస్తా ఉన్నాం. యాదవ సోదరులారా, మీరు ఎవ్వరు కూడా ఈ జనార్దన్ గారి మాటలు నమ్మబాకండి. మన వాసన్నను గెలిపించుకుందాం. పేదల పెన్నిది వాసన్న గారు కాబట్టి మర్చిపోకుండా మన వాసన్నని కంపల్సరిగా గెలిపించుకుందాం. జగనన్న గెలిపించుకోవాల్సిన బాధ్యత మన బీసీల పైన ఉందని మరొకసారి తెలియజేస్తున్నాం.
మిత్రులకి నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ తరఫున ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశారు, వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సమావేశ ఉద్దేశం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బీసీలకి, ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి ఆయన మరి దాదాపు 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రిగా ఉన్నారు. మరి ఆయన హయాంలో ఎంతవరకు వీరికి రాజకీయంగా కానీ సామాజికంగా ఆర్థికంగా మరి ఏ రకంగా ఆయన అభివృద్ధి పరిచారనే దాని మీద మేము గతంలో కూడా యాదవ ఆత్మీయ సదస్సు పెట్టాం, దాంట్లో కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా మరి నియోజకవర్గ స్థాయి యాదవ సోదరులు సోదరీమణులందరూ వచ్చి దాన్ని విజయవంతం చేశారు ఆ సభని, వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా మరి ఫస్ట్ నుంచి కూడా ఒంగోలులో మరి యాదవ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. దాన్ని మరి ఆయన యాదవ పక్షపాతిగా, ముఖ్యంగా బీసీ పక్షపాతిగా మరి ఫస్ట్ నుంచి కూడా మరి కౌన్సిలర్లకు కానీ, మరి నామినేటెడ్ పదవులు కానీ, అదేవిధంగా మరి ఎలక్టెడ్ పదవులు ఏదైతే జెడ్పీ చైర్పర్సన్ కానీ 2 సార్లు యాదవులకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మహిళ కాటం అరుణమ్మ గారికి, రెండోసారి మరి జనరల్ కేటగిరీ. జనరల్గా ఓసీలో ఉన్నప్పుడు హెవీ కాంపిటీషన్ ఉంటుంది, ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ ప్రయత్నం చేస్తారు. అయినా కూడా ఒక బీసీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నూకసాని బాలాజీకి ఇవ్వటం జరిగింది. ఇవ్వటమే కాదు, అంటే ఆ రోజు నేను వాసన పక్కనే ఉన్నాను. మరి బాలాజీ గారికి ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఆ రోజు. ఫైనాన్షియల్కి కూడా మరి ఎంతో హెల్ప్ చేసి ఆ రోజు ఆయన గెలుపుకి, పుల్లల చెరువులో జెడ్పీటీసీ గెలుపుకి, అదేవిధంగా అతను జెడ్పీ చైర్పర్సన్ చేయడానికి కూడా మరి ఆర్థికంగా కూడా ఆదుకొని ఆయన్ని ఆ స్థానంలో నిలబెట్టిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి. అదేవిధంగా మరి తర్వాత ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్, మరి ఇంతవరకు మరి ఒంగోలు నియోజకవర్గం సంబంధించి ఏ రోజు కూడా మార్కెట్ యార్డ్ మన బీసీలకి యాదవులకు రాలేదు. అటువంటిది మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన యాదవ సామాజిక వర్గానికి మరి కొఠారు రామచంద్రరావు మా మామకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి ఈ కార్పొరేటర్ల విషయంలో కూడా ఎక్కువ మందికి వాళ్ళతో టీడీపీ నాయకత్వంతో పోలిస్తే మనకి అన్నింటిలో కూడా ఎక్కువ అవకాశాలు ఇవ్వటం. మరి గ్రంథాలయం కూడా 5 ఇయర్స్ దాదాపు 3 ఇయర్స్ నుంచి గ్రంథాలయం చైర్మన్ ఉన్నారు. గతంలో లాస్ట్ 3-4 నెలలు అంటే ప్రభుత్వం ఒక ఎలక్షన్లు వస్తుంది కదా అని ఏదైతే ఆ నాయకుడు వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలక్షన్లు వచ్చేటప్పుడు మరి పసుపు కుంకాలు ఇట్లాంటి తాయిలాలు ఎట్టేస్తారో, ఈయన ఇక్కడ లోకల్లో నాయకుడు దామచర్ల జనార్దన్ ఆయన మరి పదవులతోటి అంటే ఇంకా 3 నెలలు ఉంది, ఎప్పుడైనా కూడా గతంలో కూడా ఓడిపోయే సీట్లు యాదవులకు ఇవ్వటం టీడీపీ గవర్నమెంట్ అట్లా చేస్తారు. మరి అదేవిధంగా నామినేటెడ్ పదవులు కూడా అట్ట ఇవ్వటం జరిగింది.
పేరు బొట్లా సుబ్బారావు, సాంస్కృతిక విభాగం జోనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినటువంటి శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ జిల్లా అధ్యక్షులు కుటుంబమైన కోటి యాదవ్ గారు, అతని మిత్రులకి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి యాదవ్ పెద్ద నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గ యాదవులకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి అందరికీ పేరు పేరున మేము తెలియజేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ నియోజకవర్గంలో 1999 నుంచి వాసన్న గారు బీసీలని, ఎస్సీ ఎస్టీలని, ముఖ్యంగా యాదవుల్ని అందరిని కూడా ఆదరించి గ్రామాల్లో యాదవ నాయకత్వం పెరిగే విధంగా, అలాగే నగరంలో కూడా ప్రతి డివిజన్లో యాదవ నాయకత్వాన్ని పెరిగే విధంగా వారి నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి గొప్ప ఘన చరిత్ర మన వాసన్న గారిది. మరి దామచర్ల జనార్దన్ గారు యాదవ ఆత్మ సమ్మేళనం ఏర్పాటు చేయించుకొని గుర్రం మీద ఊరేగటం సిగ్గుచేటని అంటున్నాం. ఆయన హయాంలో ఒక ఎమ్మెల్యే సీటుకి ప్రిఫర్ చేయటం కానీ, అలాగే ఎటువంటి పదవులు ఏ దాంట్లో కూడా ఇంతకుముందు పెద్దలు శంకరన్న గారు కానీ, రామచంద్రరావు గారు కానీ, అశోక్ గారు చెప్పినట్టు అన్ని విధాల ఆయన హయాంలో యాదవులను అణచివేసినటువంటి ఘన చరిత్ర దామచర్ల జనార్దన్ది. మా వాసన్న గారికి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, యాదవ సోదరులు కానీ అందరూ నేరుగా వెళ్ళి ఆయన కలిసి సమస్యను తెలియజేసుకున్నటువంటి స్వేచ్ఛా స్వాతంత్ర్యం వాసన్న గారి దగ్గర ఉంది. అలాగే నియోజకవర్గంలో ప్రతి ఒక్క యాదవ పేద కుటుంబానికి జగనన్న ఇల్లు ద్వారా ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, అలాగే కొంతమంది ఎలిజిబిలిటీ ఉండి కూడా పెన్షన్ రాకపోతే అన్నగారు సొంత డబ్బులతో కూడా వాళ్ళకి పెన్షన్లు ఇచ్చినటువంటి డివిజన్లో అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి చరిత్ర బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. అలాగే ప్రతి విషయంలో దామచర్ల జనార్దన్ మాకు బీసీలు బలం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. ఏ విషయంలో బీసీలను నువ్వు బలపరిచావు, ఏ విషయంలో అనేది కూడా స్పష్టంగా తెలియాల్సిన ఆవశ్యకత ఉంది. వాసన్న గారి హయాంలో అన్ని విధాల పదవులు ఇచ్చినవి కూడా ఇంతకుముందు మన నాయకులు చెప్పారు. అలాగే రాబోయే దాంట్లో కూడా అన్నింటిలో కూడా బీసీలకు కానీ ముఖ్యంగా యాదవులకు కూడా ప్రాధాన్యత ఇస్తానని స్పష్టంగా తెలియజేశారు. మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసుకొని వాసన్న గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని మనము ఇక్కడ యాదవ్ నాయకత్వాన్ని కానీ బీసీలు కానీ అందరం కూడా లబ్ధి పొందేదానికి చేకూర్చాలని ప్రతి ఒక్కరికి విన్నపం తెలియజేస్తామండి.
ఈ నా పేరు కుట్టుబోయిన కోటి యాదవ్. నేను శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను వాసన్న గెలుపు గెలవాలి, వాసన్న గెలుపు కోసం మా మిత్రులు అమ్మాయి ధనలక్ష్మి, రావులపల్లి ధనలక్ష్మిని, అలాగే మిరియం వెంకటేశ్వరుల్ని, దోళ్ళ అప్పారావుని, అలాగే మన పెద్దలందరినీ కలిసి, అన్న మేము నియోజకవర్గం మొత్తం తిరగాలనుకుంటున్నాం మేము, ఎందుకంటే వాసన్నను గెలిపించుకోవాలా, పైన సీఎంని జగన్గా గెలిపించుకోవాలి, పాంప్లెటు నియోజకవర్గం మొత్తం అట్లనే జిల్లా వేడిగా తిరిగి ఇద్దామని చెప్పి సంప్రదించ, కానీ అన్న మేము వస్తాము అని చెప్పి వీళ్ళు నాకు సహకరించారు. దాన్ని పట్టుకొని నేను ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, వాస్తవంగా అయితే తెలుగుదేశం పార్టీ మనకి ఎన్టీ రామారావు గారు ఉండే టైంలో అప్పుడు మన యాదవులకి ఒక ఇల్లు ఇచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హయాంలోకి వచ్చినాక యాదవుల్ని తొక్కటం స్టార్ట్ చేశాడు. ఎలా అంటే ఆ రోజుల్లో మన మినిస్టర్గా పనిచేస్తున్న కృష్ణా యాదవ్ గారిని జైలుకు పంపించి గందరగోళం చేశాడు. అక్కడి నుంచి చూసుకుంటా వస్తే మన యాదవుల్ని తొక్కటమే కానీ వాళ్ళు మన యాదవులకు సపోర్ట్ చేసింది ఏమీ లేదు. మన జిల్లాలోకి వస్తే దామచర్ల జనార్దన్ రావు గారు 2014లో వాళ్ళ అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉండేటప్పుడు మన యాదవ్ కమ్యూనిటీని ఎంత ఇబ్బంది పెట్టారో మీరు అందరూ ఒకసారి గ్రహించండి. ఎందుకనంటే ఆ రోజు కొప్పోలు విషయంలో మన యాదవ్ మోడుబోయిన నాగేశ్వరరావు గారిని ఏం లేదు, చిన్న చిన్న గొడవే అది. వాళ్ళ కమ్యూనిటీ అతను ఊరకు అలా నెట్టితే అతనికి ఏదో బై మిస్టేక్ చిన్న ఇది జరిగిందని మన నాగేశ్వరరావుని చాలా గందరగోళం చేశారు.
వాళ్ళ సొంత పార్టీ.
వాళ్ళ సొంత పార్టీ వ్యక్తి, అవతల వ్యక్తి, యువతలు మన యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన మోడుబోయిన నాగేశ్వరరావుని గందరగోళం చేసి పోలీసు వాళ్ళని ఇళ్ళకు పంపించి ఈ జనార్దన్ చాలా గందరగోళం చేశాడు. అలాగనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడ
మల్లవరపు లక్ష్మి
మల్లవరపు లక్ష్మి గారి ఉండే ఇల్లుని అసలు ఏమీ ఇది లేకుండా మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇప్పించి అప్పటికప్పుడు వచ్చి పగలగొట్టించేసాడు.
కూల్చివేసి
ఇతను మనకు న్యాయం, యాదవులకు చేసిన న్యాయం ఏంది? ఏమీ లేదు.
టిఆర్ గారు అడిగారని.
వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన టి అరుణ గారు ఆ సైట్ని అడిగారని చెప్పి ఈ మల్లవరపు లక్ష్మిని బయటికి తరిమించారు. అలానే ఇప్పుడు మన యాదవ మిత్రులకు ఏయో మాయమాటలు చెప్పి పార్టీలోకి రప్పించుకోవటానికి ఇచ్చేస్తున్నాడు. యాదవ సోదరులారా, మేము చెప్పేది ఒకటే విన్నపం, మనకి అన్నీ బాగుండాలి, అంతా ఇదిగా ఉండాలనుకుంటే పైన జగనన్నను గెలిపించుకోవాలా, ఇక్కడ మన వాసన్నను మనం గెలిపించుకొని ఆయన్ని మినిస్టర్గా చేసుకోవాలని చెప్పి నా కోరిక.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన యాదవ కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మా యాదవ నాయకులకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మేము శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ ద్వారా ఫ్రెండ్స్ క్లబ్ ద్వారా మేము ఈ యాదవ సంఘంలో చేస్తున్నందువల్ల యాదవులకి వాసన్న గతంలో కానీ ఇప్పుడు కానీ వచ్చే ఎన్నికల తర్వాత కానీ మనకి ఏమేం చేశాడు, ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు అని చెప్పి ప్రతి యాదవ కుటుంబ సభ్యులందరికీ చైతన్యం కల్పించి ఈ పాంప్లెట్ ఇచ్చి ఈ నియోజకవర్గం మొత్తం తిరిగి వాసన్నకి ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించేదానికి మేము కృషి చేయాలని ఈ ప్రెస్ మీట్ పెట్టి దాని ద్వారా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రెస్ మీట్ పెట్టిన కుటుంబ కోటన్నకు కూడా మరి మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాసన్న తప్పితే యాదవులకి న్యాయం ఎవరు చేయలేరు, ఈ ఒంగోలులో చెయ్యరు, చేయలేరు. అంత మంచి నాయకుడు యాదవులకి మళ్ళీ కూడా నాయకుడు చిక్కడు. అందుకని వాసన్నకు కాదు గెలిపించుకోవాల్సిన అవసరం యాదవులకి మనకుంది. జనార్దన్ గారు ఏం చేయడు, యాదవుల మధ్య చిచ్చు పెట్టి యాదవులు యాదవులు తన్నుకున్నట్టు చేసేవాడే జనార్దను. అది మేము గతంలో కూడా యాదవ సంఘాల తరపున చూసాము జనార్దన్ గారిని. ఆయన ఏం లేదు, చెప్పుకోవడానికి ఏం లేక మనకు తగాదులు పెడతాడు. అందుకని జనార్దన్ గారి మాటలు ఎవరు నమ్మొద్దు. పోయిన గతం అతను ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం ఇక్కడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక మహిళ ముసలామ లెగోలేని వాళ్ళు కూడా ఉంటే వాళ్ళకి చెప్పా చేయకుండా వాళ్ళ జనాలు తీసుకొచ్చి పోలీసులు తీసుకొచ్చి నడి రోడ్లో ఇసిరేసి ఆ రోజు వాళ్ళ కిరసనాలు పోసుకున్నా కూడా కనీసం యాదవ మహిళ గౌరవం కూడా లేకుండా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు అది అడిగారని చెప్పి వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వటానికి అతి దారుణంగా వాళ్ళని హింసించి పక్కనేసి ఇబ్బందులు పెట్టాడు. యాదవుల మీద ఆయనకి ఏమీ ప్రేమ ఉండదు. కాకపోతే మనం మనం కలవకుండా తగాలు పెడతారు. ఒక్కసారి యాదవులు కూడా ఆలోచించాలి. అక్కడున్న టీడీపీలో ఉన్న అంతా పసుపు ముసుగు కప్పుకొని పసుపు కళ్ళకు చూపిస్తూ మోసం చేస్తూ జనార్దన కాలం వెళ్ళబుస్తున్నాడు తప్పితే యాదవులకు ఆయనకి ఎప్పుడు ఆయనకి అసలు ప్రేమ ఉండదు. ఆయన అంతా నటిస్తాడు. అది మనం అందరం గమనించాలి. అందువల్ల మేమేందంటే ప్రతి యాదవులకు కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి వాళ్ళని చైతన్యపరిచి వాసన్నకు సపోర్ట్ చేయండి. వాసన్న ఈ 4 రోజులు మనం సపోర్ట్ చేసి ఒక్క ఓటేస్తే 5 సంవత్సరాలు యాదవులకి ఏం కావాలో అడిగితే చేసేదే వాసన్న. ఎప్పుడైనా ఒంగోలు గడ్డ వాసన్న అడ్డ అని మేము ఇదన్నీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
వర్ధిల్లాలి బాలినేని ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలినేని ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన వాసన గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన వాసన గారి నాయకత్వం. జై జగన్.